ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. రేవంత్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణం స్వీకారం చేసినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలలో ఉచిత ప్రయాణం అనేది ఒక గ్యారంటీ అండి. అలాంటిది మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు ఒక కానుక ఇచ్చారండి. ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఈ పథకం కాంగ్రెస్ గవర్నమెంట్కు రేవంత్ రెడ్డి గారికి కూడా మంచి పేరు తెస్తూ ఉంది. ఎందుకంటే ఈ పథకంలో రాష్ట్రంలో ఎక్కడ బస్సు ఎక్కి దిగినా ఆడబిడ్డలకు ఫ్రీ అనే ఈ పథకము కాంగ్రెస్ గవర్నమెంట్కు చాలా మంచి పేరు తెస్తుందండి. ఆడబిడ్డల్లో కూడా రేవంత్ రెడ్డి గారి మీద అభిమానం పెరిగింది. ఒక అన్నలాగా మాకు అక్క చెల్లెళ్ళకు మాకు అవకాశం ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఎప్పటికీ మేము మర్చిపోము అని ఆడవాళ్ళల్లో కూడా ఒక మంచి విజనున్నగా నాయకుడుగా రేవంత్ రెడ్డి గారిని చూసుకుంటున్నారండి. రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ పథకం ఎంతోమంది మహిళలకు ఒక వరంగా మారింది. ఎందుకంటే బస్సు ఎక్కడెక్కినా ఎమర్జెన్సీ హైదరాబాద్కు రావాలన్నా, ఇంకో జిల్లా నుంచి ఇంకొకటికి పోవాలన్నా ఆడబిడ్డలకి ఇది ఒక వరం లాంటిదండి. ఈ ఉచిత ప్రయాణాలు ఒక వరం లాంటిది. దీన్ని ఎందుకు ఇప్పుడు మనం ఇట్లా చెప్పుకుంటున్నామంటే, ఈ పథకము ప్రారంభమైంది 2023 డిసెంబర్ 9నండి. చూడండి, డిసెంబర్ 2023 సంవత్సరము డిసెంబర్ 9న ఈ పథకం మహిళలకు ఉచిత పథకం స్టార్ట్ అయ్యిందండి. ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లతో 19 నెలలుగా అమలు చేస్తున్నారండి. 2023 నుంచి ఇప్పటికి 19 నెలలు అయింది పథకం ప్రారంభమై. ఏమి ఈ పథకం వల్ల మనం అని అనుకుంటున్నారేమో, కానీ ఈ పథకంలో ఇప్పుడు రికార్డు సృష్టించిందండి. మహాలక్ష్మి పథకంలో మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఒక రికార్డు అండి. ఏమరంటే జీరో టికెట్లు 200 కోట్లు జీరో టికెట్లు కొట్టారండి ఇప్పటి వరకు ఆడబిడ్డలకు. 200 కోట్లు జీరో టికెట్స్, ఉచిత ప్రయాణాలు 200 కోట్లు జీరో టికెట్స్ అండి. ఈ మహాలక్ష్మి పథకం సరికొత్త రికార్డు. ఇప్పటికి 19 నెలలు అమలైందండి. ఆడబిడ్డలకు అభినందనలు తెలిపారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మహిళలకు 6,671 కోట్ల ఆదా అంట. అది మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు. ఇప్పటి వరకు మహిళలకు ఈ జీరో టికెట్ల మీద ఖర్చు పెట్టింది 6,671 కోట్లు అని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అంటున్నారండి. ఈ పథకానికి రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. ఎట్లా అంటే రోజుకు 35 లక్షల మంది ఈ పథకం యూజ్ చేసుకుంటున్నారంటండి. ఈ పథకం శ్రీకారం చుట్టిన మొదట్లో రోజుకు సగటున 14 లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించారు. ఇప్పుడు సంఖ్య 35 లక్షలు పెరిగిందంట. చూడండి, ఫస్ట్లో ఏమో 14 లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించేవాళ్ళంట.
రోజుకి. ఇప్పుడు 35 లక్షల మంది వచ్చారంటండి. హైదరాబాద్ నగరంలోనే నిత్యము 8 లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారంట. ఒక హైదరాబాద్లోనే 8 లక్షల మంది మహిళలు ఉచిత ప్రయాణాలు చేస్తున్నారంట. తెలంగాణ మొత్తానికి తీసుకుంటే సగటున రోజుకు 35 లక్షల మంది ప్రయాణిస్తున్నారంట. చూడండి ఎట్లా ఉండేదంటే ఇది చేస్తున్నారండి. మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకానికి భారీ ఆదరణ లభిస్తుందంట. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో మహిళలకు భద్రత, ఆర్థిక ప్రయోజనాన్ని అందిస్తుందంట. జూలై 22 మంగళవారం నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 199.71 కోట్ల జీరో టికెట్లను ఆర్టీసీ జారీ చేసిందంటండి. బుధవారము ఈ సంఖ్యకు 200 కోట్లు చేరుకుంటుందని ప్రభుత్వం తెలిపింది. చూడండి, జీరో టికెట్లు మంగళవారం నాటికి 199.71 కోట్లంట. బుధవారం నాటికి 200 కోట్లకు ఈ చేరుకుంటుందంట. ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క మహిళలకు ఇచ్చిన అదండి. ఈ పథకంలో ఆర్టీసీ తీరు మారింది. గతంలో ఆర్టీసీ బస్సులో సీట్ల భర్తీ నిష్పత్తి OR 67% ఉండేది. ఆర్టీసీకి ప్రతి నెల భారీ నష్టాలు వచ్చేవి. ప్రయాణికుల కోసం డ్రైవరు, కండక్టర్లు ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఏమిటంటే భారీగా టికెట్లు ఎక్కుతున్నారు కాబట్టి ఇబ్బంది లేకుండా పోతున్నారండి. ఈ టికెట్లు చూసుకుంటే ఈ మహాలక్ష్మి పథకం కింద బుధవారం నాటికి 200 కోట్లు జీరో టికెట్లు వచ్చినాయండి. ఇది ఏమిటంటే మహిళలకు ఆర్టీసీ జీరో టికెట్లను జారీ చేస్తుందండి. టికెట్ల ఛార్జీలను రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. నెలకు 358.79 కోట్ల చొప్పున. చూడండి, నెలకు మహిళలకు ఫ్రీ బస్సు కింద రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే ఆదాయం, టికెట్ల ఖర్చు ఎంత అంటే 358.79 కోట్లంట. ఇది 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 4,305.49 కోట్లను బడ్జెట్లో కేటాయించింది మన రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ఆడబిడ్డలకి ఇచ్చిన ఈ పథకం చాలా విజయవంతం అయిందండి. ఇది చాలా ఆనందం అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు దీన్ని చెప్తున్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం విజయవంతంగా కొనసాగుతుండడం ఆనందంగా ఉంది. లబ్ధిదారులైన ప్రతి ఆడబిడ్డకు నా అభినందనలు. పథకాన్ని దిగ్విజయంగా అమలు చేయడంలో భాగస్వాములైన ఆర్టీసీ కార్మికులకు, సిబ్బందికి, యజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలిపారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆర్టీసీ మహిళల ఉచిత ప్రయాణ పథకం విజయవంతంగా కొనసాగుతుంది. దీన్ని అమలు చేసిన ఆర్టీసీ కార్మికులకు, సిబ్బందికి, యజమాన్యానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలిపారు. 200 కోట్ల జీరో టికెట్లు బుధవారం నాటికి అమలు 200 కోట్లు దాటుతుంది. కాబట్టి ఆర్టీసీ కార్మికులందరికీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక అభినందనలు తెలిపారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా 997 డిపోలు, 341 బస్ స్టేషన్లో బుధవారం సంబరాలు చేసుకుంటున్నారండి. ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు పిలుపునిచ్చారండి. ఏమరంటే సంబరాలకు స్థానిక ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మేయర్లు, ఈఐపీలను ఆహ్వానించాలని ఆర్టీసీ సూచించారంట. ఈ మహాలక్ష్మి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 48 గంటల్లోనే ఆర్టీసీ సిబ్బంది సమర్థవంతంగా అమలు చేసి రోజు సగటున 35 లక్షల మంది మహిళలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నారు అని ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా పేర్కొన్నారండి. సజ్జనార్ కూడా ఆర్టీసీ కార్మికులను అభినందిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రకటించిన 48 గంటల్లోనే ఆర్టీసీ సిబ్బంది సమర్థవంతంగా అమలు చేశారు.